కుర్మ యాదవులకు తెలంగాణ ఏర్పడక ముందు కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన పథకాలే నేటి వరకు అమలవుతున్నాయే తప్ప కుర్మ యాదవులకు చేసిందేమీ లేదని, కుర్మ యాదవుల సంక్షేమం అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్ పార్టీకే పూర్తి మద్దతు పలుకుతున్నామని, కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి రఘురాం రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు, డీసీసీబీ డైరెక్టర్, అఖిల భారత యాదవ్ మహాసభ జిల్లా గౌరవ అధ్యక్షులు మేకల మల్లిబాబు యాదవ్ పిలుపునిచ్చారు. ఈ రోజు వైరా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వైరా మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ గుమ్మ రోశయ్య అధ్యక్షతన జరిగిన కుర్మ యాదవుల సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మల్లిబాబు యాదవ్ మాట్లాడుతూ, తెలంగాణ రాకముందు కుర్మ యాదవులను గొర్రెల సంఘాలుగా గుర్తించింది, ఫెడరేషన్ ఏర్పాటు చేసింది, ఎన్సీడీసీ నిధుల కేంద్రం నుండి మంజూరు చేయించింది, ప్రమాదవశాత్తు మరణించిన గొర్రెల కాపురులకు 1,00,000 రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించిందని తెలియజేశారు.
ముట్టడి కార్యక్రమం చేశాం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మొత్తం కూడా చేస్తే ప్రభుత్వం దిగి వచ్చి దాన్ని రద్దు చేసి 2006లో ఫెడరేషన్ చేసిండు రాజశేఖర రెడ్డి గారు, నిధులు ఇచ్చిండు రాజశేఖర రెడ్డి గారు. గొర్రెలకు బీమా చేశారు, అప్పుడు మనుషులకు బీమా చేశారు. ఇప్పుడు అసలు గొర్రెలకు లేదు, మనుషులకు లేదు. మరి కులం కాబట్టి మన సమస్య కోసం మనం ఇక్కడ మీటింగ్ పెట్టుకుని వదలడం కాదు. ఈ మీటింగ్ అయిన తర్వాత జిల్లాలో కూడా ఒక మనం 1,00,000 మందితో 50,000 మందితో మీటింగ్ పెట్టుకుంటే ఆ ఖమ్మంలో ర్యాలీ తీస్తే మరి ప్రతి ఒక్క నాయకుడు కూడా మీకు గౌరవించేటువంటి అవకాశం ఉంటుంది. మీ గ్రామాలలో మీకు స్థానం చాలా మంది ఇప్పుడు గొర్రెలు అంటే మా గొర్రెలు ఉన్నాయని లేవనొచ్చు, కానీ చాలా ఏజెన్సీ ప్రాంతాలలో గొర్రెలు వందల గొర్రెలు, ఇలా గొర్రెలు మేపటోళ్ళు మరి వచ్చే డబ్బులు ఉన్నాయి, మంచి ఆదాయాలు ఉన్నాయి, చాలా మంది గొర్రెలు ఉన్నాయి. కాబట్టి మన గొర్రెలు సమస్యలు కూడా పరిష్కారం చేసుకోవడం కోసం మరి ఈ యొక్క రాజకీయంగా మీరు ముందుకు పోవాలని మీకు కూడా మేము ఎక్కడున్నా మాకన్నా మా మండలంలో ఇది అవకాశం ఉందంటే మన రోసయ్య గారు కానీ, డయాస్ మీద ఉన్న పెద్దలు కానీ, ఇంకా మన జిల్లా పెద్దలు ఉన్నారు. రాజకీయంగా రేపు అయిపోయిన తర్వాత అందరం కలిసి కూడా ఏ మంత్రి కలిసి మా కురుమ యాదవులకు మాకు సహకరించండి, మాకు ఎంపీపీ చేయండి, జెడ్పీటీసీ చేయండి అని చెప్పేసి పోరాటం చేయడానికి ముందుండమని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ నాకు ఎంపీ గారు మీకు పనిచేశాం మా కురుమ యాదవులు, మంత్రి గారు మీకు పనిచేశాం మా సమస్యలు పరిష్కరించండి అని అడుగుతాం. ఇది కాగానే రేపు స్థానిక సంస్థలు రాబోతా ఉన్నాయి. మనోడు సర్పంచులు కావాలి, ఎంపీటీసీలు కావాలి, ఎంపీపీలు కావాలి, జెడ్పీటీసీలు కావాలి, ఎమ్మెల్సీలు కావాలి, జెడ్పీ చైర్మన్ కావాలి, సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ కావాలంటే మనకి ఐక్యత కావాలి. మనమంతా కలిసి పోవాలి. మన కులాలకి అతీతంగా మన కులమంతా కూడా ఏ పార్టీలో ఉన్నా ఒకటైనప్పుడు, మన సమస్య కోసం మనం రోడ్డు ఎక్కినప్పుడు, మన సమస్య కోసం మనం 10 మంది కూడినప్పుడే సమస్య పరిష్కారం అయితే తప్ప ఎక్కడో కూర్చొని వాట్సాప్లో పెడుతున్నాం, ఏదో ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే సమస్య పరిష్కారం కాదని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. 30 సంవత్సరాల నుంచి 92, 93 నుంచి ఈ కులం కోసం కొన్ని కులాలకి వ్యతిరేకంగా నేను 30 సంవత్సరాల నుంచి ఈ కులం కోసం ఈ జిల్లాలో కుక్కునూరు, కూనవరం, చర్ల, వాజేడు, వెంకటాపురం ఎక్కడ పిలిచినా కూడా, ఏ ఫంక్షన్ పిలిచినా అన్ని మండలాల్లో మీటింగ్లు పెట్టి నా కులం నేను, ఎందుకంటే నేను అలసపడి తొక్కబడి నేను అక్కడ నా మండలంలో చాలా ఇబ్బందులు పడ్డాను. అగ్ర కులాల ద్వారా జైల్లో పోయి వచ్చాను. నా కులం అన్న నాకు సపోర్ట్ కోసం అని ఇప్పటికి కూడా నేను నమ్ముకొని తిరుగుతా ఉన్నాను. ఎవరు పిలిచినా వస్తా ఉన్నాను. రేపు కూడా నా గొంతుల ప్రయాణం అన్నంత వరకు ఎంతో ఎంతో మరి బడ్జెట్ కేటాయించాలి. ఎవరు అనుకునే పరిస్థితి ఉండదు. అప్పుడు మనకే ఒక చైర్మన్ ఉంటాడు, దానికి ఒక కార్యవర్గం ఉంటుంది. ఎక్కడ మన యాదవులకు ఇవ్వాలి, ఎక్కడ పేదవాళ్ళు ఉన్నారు, ఎక్కడ సాధవులు ఉన్నారని మనం చూడటానికి, చూసుకోవటానికి మనకి ఇప్పుడు కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేసిన ప్రభుత్వం ఏమైనా ఉందా అంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. మరి బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్కటి కూడా చేయకోకుండా మనని మోసం చేసింది కాబట్టి చిత్తు చిత్తుగా ఓడియాలి, మరి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మరి మేము అన్ని మండలాలు తిరుగుతా ఉన్నాం. దాంట్లో భాగంగానే మరి మీ గ్రామానికి రావడం జరిగింది. మీ మండలానికి అనుకోకుండా మేము కొంచెంలో రాత్రికి రాత్రి ఆ భద్రయ్య గారు, ఈ నరేష్ కొంతమంది మాట్లాడి రండన్నా అంటే ఇప్పుడు పోతే ఒక 50 మంది పోగైతే అక్కడ కూడా మేము పాల్గొని వస్తా ఉన్నాం. ఇంకా కొన్ని జిల్లా మొత్తం అన్ని మండలాలలో కూడా తిరగాలనుకుంటున్నాం, తిరుగుతున్నాం. నిన్న కూడా ఏటూరు, కల్లూరు, పెనుబల్లి, కృష్ణవేణక్క కాడి దాకా పోయి వచ్చాను అన్న. ఏం పోదామంటే ఈ పంట మండుతుంది, తడిసిపోయింది అక్క, ఇప్పుడు అయింది, ఇప్పుడు చేతగాటం లేదు. మళ్ళీ రేపు సోమవారం మరి ఏంసూరు, సత్తుపల్లి పెట్టుకున్నాం. మన బుక్క కృష్ణవేణి గారు, మన